కర్నూలు జిల్లా చిన్నటేకూరు సమీపంలో హైదరాబాద్ నుంచి బెంగళూరుకు వెళ్తున్నటువంటి కావేరీ ట్రావెల్స్ బస్సు ప్రమాదానికి గురైనటువంటి సంఘటన మనం చూసాం. ఇరవై నాలుగో తారీఖున ఆ సంఘటన జరిగింది. ఈ ఈ సంఘటనలో పూర్తి స్థాయిలో మనం చూసుకుంటే పంతొమ్మిది మంది అక్కడ ఖాళీ బూడిదైనటువంటి పరిస్థితి మనం చూస్తాం. ఈ నేపథ్యంలో కూడా చాలామంది గాయాలయ్యాయని చెప్పవచ్చు. వారిని కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి అయితే వైద్యం అందిస్తున్నారని చెప్పవచ్చు. అయితే తాజాగా మనం చూసుకుంటే చాలామంది ఆ చిన్న చిన్న ఇంజూరీస్ అయిన నేపథ్యంలో కూడా చికిత్స తీసుకొని బయటకు వెళ్ళిపోయారని చెప్పవచ్చు. అయితే అమలాపురంకి చెందినటువంటి గణేశాయి అనే వ్యక్తి ఇక్కడ ఈ ప్రాంతంలోనే చికిత్స పొందుతున్నాడని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో కూడా గత వారం రెండు వారాల నుంచి ఈ ప్రాంతంలో లంగ్స్లో ఒక ఇన్ఫెక్షన్ ఏర్పడి కూడా పూర్తి స్థాయిలో వైద్యం కోసం ఇక్కడే ఉన్నాడని చెప్పవచ్చు. అయితే నేపథ్యంలో కూడా చాలా రోజుల నుంచి ఇక్కడ ఉన్నప్పటికీ కూడా సరైన వైద్య సేవలు అందడం లేదని చెప్పేసి అని కూడా వారి బంధువులు ఆరోపిస్తున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే ఒక ఇన్సిడెంట్లో ఆ విషవాయువులు పీల్చడం వల్ల లంగ్స్లో పూర్తిగా ఆ ఇన్ఫెక్షన్ సోకి చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఉన్నప్పటికీ కూడా కర్నూలు ప్రభు ప్రభుత్వ ఆసుపత్రిలో ఇక్కడ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ వైద్యులు కానీ ఎవరు పట్టించుకోవడం లేదని చెప్పేసి అని కూడా ఆ బంధువు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి ఆ పరిస్థితి మనం చూస్తాం. ముఖ్యంగా ప్రభుత్వం నుంచి రావాల్సిన కాంపన్సేషన్ నష్టపరిహారం ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో ప్రకటించారు. గాయపడిన వారికి ఒక రెండు లక్షలు, చనిపోయిన వారికి ఒక ఐదు లక్షలు కూడా ప్రకటించడం జరిగింది. కాబట్టి నేపథ్యంలో ఆ వైద్యం ఏదైతే వాళ్ళు గవర్నమెంట్ ఏదైతే ప్రకటించిందో ఆ ప్రకటించిన సొమ్మును కనుక ఇస్తే కనుక వైద్య ఖర్చుల కోసము ఉపయోగించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నప్పటికీ కూడా మె మెరుగు కావడం లేదు ఆరోగ్యం. కాబట్టి ఒకవేళ ప్రభుత్వం నుంచి కాంపెన్సేషన్ వస్తే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి ఆ వైద్యం చేయించుకోవటువంటి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని కూడా బంధువులు ఎవరైతే ఉంటారో వారు పూర్తి స్థాయిలో ఆవేదన వ్యక్తం చేస్తున్నారని చెప్పొచ్చు. కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో ఆ గుణసాయి పూర్తి స్థాయిలో అక్కడ చికిత్స పొందుతున్నారు. లంగ్స్ ఇన్ఫెక్షన్తో అక్కడ ఉన్నారని చెప్పవచ్చు. అయితే బంధువులు ఈ విషయాన్ని బయటకు తీసుకొచ్చిన నేపథ్యంలో కూడా జిల్లా కలెక్టర్ సిరి ఆ ప్రాంతానికి చేరుకున్నారని చెప్పొచ్చు. కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో ఎవరైతే చికిత్స పొందుతున్నాడో గుణసాయిని పూర్తి స్థాయిలో అక్కడ పరామర్శించడం జరిగిందని చెప్పవచ్చు. ఏ ఏ విధమైనటువంటి వైద్యం అందుతుందనే దానిపైన కూడా ఆమె పూర్తి స్థాయిలో అక్కడ అధికారులు అడిగి తెలుసుకుంటూ ఉంది. అదే ఏ విధమైనటువంటి వైద్యం ఇంకా అందాలి, ఎందుకంటే మెరుగైన వైద్యం అందాలి కాబట్టి దాదాపుగా మనం చూసుకుంటే ఇప్పటికే రెండు వారాలు వారం పైన కావస్తుంది. కాబట్టి ఇంకా మెరుగా మెరుగు కాలేదు అతని ఆరోగ్యము. ఆ మెరుగు కావాలంటే ఏం చేయాలి, ఎలాంటి వైద్యం అందాలనే దానిపైన కూడా హాస్పిటల్ సూపరింటెండెంట్తో పాటుగా అక్కడ ఉన్నటువంటి చీఫ్ డాక్టర్స్తో కూడా కలెక్టర్ మాట్లాడడం జరిగిందని చెప్పవచ్చు. వారికి మెరుగైన వైద్యం అందించే విధంగా అన్ని ఏర్పాట్లు చేయాలని చెప్పేసి అని కూడా కలెక్టర్ వారికి ఆదేశాలు ఇప్పటికే ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే లంగ్స్లో ఇన్ఫెక్షన్, ఎందుకంటే బస్సు కాలింది కాబట్టి పూర్తి స్థాయిలో బస్సు వేడి అయినప్పుడు ఆ ఫోమ్ అంటుకోపోవడం, తర్వాత ప్లాస్టిక్ కాలడం వల్ల కూడా ఒక విషవాయువులు వెదజల్లుతాయని చెప్పొచ్చు. ఈ విషవాయువులో పొగ పీల్చడం వల్ల లంగ్స్లో బాగా ఇన్ఫెక్షన్ ఏర్పడడం కారణంగా అమలాపురం చెందినటువంటి గుణసాయి ఇప్పటికి ఇంకా కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడని చెప్పవచ్చు. అయితే నేపథ్యంలో బాధితులు బయటకు వచ్చి ఈ విషయాన్ని చెప్పిన నేపథ్యంలో కూడా జిల్లా యంత్రాంగం స్పందించింది. జిల్లా కలెక్టర్ ఆ ప్రాంతానికి వెళ్ళి ఆయనను పరామర్శించినటువంటి పరిస్థితి మనం చూసాం. ముఖ్యంగా కాంపెన్సేషన్ వెంటనే రావాలి. కాంపెన్సేషన్ తెలంగాణ గవర్నమెంట్ ఈపాటికే ఏదైతే ఆ బాధితులకు బాడీస్ అప్పగించారో ఆ ప్రాంత ఆ సమయంలోనే పూర్తి స్థాయిలో ఐదు లక్షల రూపాయల చెక్కును వారికి పంపిణీ చేశారని చెప్పవచ్చు. అయితే ఆ చికిత్స పొందుతున్నారు, ఏదైతే గాయపడిన వారికి కూడా కాంపెన్సేషన్ ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినప్పటికీ కూడా ఇంతవరకు ఇవ్వకపోవడం పట్ల కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తారు. మెరుగైన వైద్యం కోసం మేము బయటికి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి ఆ దిశగా మాకు ఆ అమౌంట్ ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయాలి, మాకు కాంపెన్సేషన్ ఇవ్వాలని చెప్పి ప్రధానంగా వారు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ బస్సు ప్రమాదంలో గాయపడిన వారికి మెరుగైన వైద్యము ఇప్పటికైనా అధికారులు ఇవ్వాలని చెప్పేసి అని కూడా వారు కోరుకుంటున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం.